Staff quarters, principal quarter అటు సైడ్.
ఇది వాట్సాప్ సివిల్ వర్క్ హాస్టల్ బ్లాక్. సో ఇది టోటల్గా 36 కోట్లు మేడం. అది మన బిల్డింగ్ అప్పుడు కలెక్టర్ గారు పాడా ఫండ్స్ కింద అడిషనల్ వర్క్స్ ఇచ్చారు మేడం. కాంపౌండ్ వాల్, లోపల ఇంటర్నల్ రోడ్స్, తర్వాత
అది డీమ్ టు బి క్యాన్సిల్ అయిపోయింది. అది కూడా యాక్చువల్ మంచాలు, కార్డ్స్ అన్ని కూడా ఇచ్చింది మేడం. అది క్యాన్సిల్ అయిపోయింది వర్క్.
ఇంకొకటి ఎలివేషన్ వర్క్ ఒకటి మేడం. ఇది
ఇప్పుడు ఇవి ఏదైనా చిన్న చిన్న రిపేర్స్ అవి చేయాలంటే అందరికి 9 కోట్లు పెండింగ్ ఉంది. ఆ 9 కోట్లలో కనీసం కొంత అన్నా రిలీజ్ చేస్తే మిగతా నేను.
మరి ఈరోజు కడప జిల్లాలోని పులివెందుల నియోజకవర్గంలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే స్కూలు గతంలో 2018లో అప్పటి ముఖ్యమంత్రి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాల పిల్లలు కార్పొరేట్ స్కూల్కి ధీటుగా ఉండాలి, వారు కూడా మంచి చదువులు చదువుకొని అన్ని రంగాలలో ఉండాలని 18లో శాంక్షన్ చేశారు. అసలు ఈ గురుకులాలు స్టార్ట్ చేసిందే అన్న నందమూరి తారక రామారావు గారు శాంక్షన్ చేశారు. ఆనాటి నుంచి మరి రాష్ట్రం విడిపోయినప్పటికీ 41 గురుకుల పాఠశాలలు ఉండేటివి. ఇప్పుడు మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్న బడుగు బలహీన వర్గాల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు మరి 14, 19లో 65 ఎంజేపీ స్కూల్స్ కూడా శాంక్షన్ చేశారు. ఆ 65లో ఒకటి 2018లో ఇది కూడా శాంక్షన్ చేశాం. మరి నా బడుగు బలహీన వర్గాలు, నా బడుగు బలహీన వర్గాలను ఓటేపించుకొని గత ప్రభుత్వం గాలి కొదిలేసింది బడుగు బలహీన వర్గాల పిల్లలకు. మరి ఇంత ఎందుకంటే కార్పొరేట్ స్కూల్కి ధీటుగా ఇంత విశాలమైన ప్రాంతంలో సుమారుగా 1000 మంది విద్యార్థులు ఇక్కడ చదువుకొని వాళ్ళు విద్యావంతులై అన్ని రంగాల్లోనూ స్థిరపరచ్చు. మరి అలాంటిది గాలి కొదిలేశారు. మరి ఇప్పుడే మేము కూడా గతంలో కూడా ఆలోచించాం, అసెంబ్లీలో కూడా మాట్లాడాం. మరి ఒక పక్క ఇన్ఛార్జ్ గారు రవి గారు, మరి ఎమ్మెల్సీ గారు, మరి కలెక్టర్ గారు, మేము అందరం విజిట్ చేసాం. ఈ బిల్డింగ్ పూర్తి చేయడానికి 10 కోట్ల నిధులు కావాలి. ఆ 10 కోట్ల నిధులు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు విద్యకు ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి. ఆల్రెడీ గతంలో మాతో కూడా చాలాసార్లు రివ్యూ కూడా చేశారు ఎంజేపీ స్కూల్స్ మీద. ఖచ్చితంగా ఇది వచ్చే సంవత్సరానికి, అంటే వచ్చే అకాడమిక్ ఇయర్కి ఈ స్కూలు, ఈ బిల్డింగ్ పరిగణలోకి తీసుకొస్తామని కూడా ఆహ్వానం చేస్తున్నాం.
హాయ్, హలో, నేను మీ మహేష్ విటా. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే proddaturnews అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.